అందరికీ తెలుసు. మరి ఇప్పటికీ ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరగవలసి ఉండే ఇక్కడ, కానీ ఏం జరగలే. నేనేమంటున్నా అంటే ఈ ఎన్నికలలో గత నెల 3 తారీఖున లోక్సభ ఎన్నికలకు Congress పార్టీ పిసిసి దరఖాస్తులు కోరడం జరిగింది. మరి ఆదిలాబాద్ లోక్సభ స్థానానికి 22 మంది నాలాగా అభ్యర్థులందరూ దరఖాస్తు చేసుకున్నారు. నేను కూడా దరఖాస్తు చేసుకున్నాను. నా యొక్క రాజకీయ నేపథ్యం పత్రిక ద్వారా మిమ్మల్ని మీ ముందుకు తెలియవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే నా రాజకీయ నేపథ్యము, నేను విద్యార్థి సంఘం నుంచి వచ్చినాను. నేను 1978 స్వర్గీయ శ్రీ రామచంద్రరెడ్డి గారి ఎమ్మెల్యే ఎన్నికలలో ప్రత్యక్షంగా నేను ఆయన క్యాన్వాస్ చేయడం జరిగింది. అదేవిధంగా 1976లో ఆనాడు ఉన్నటువంటి జనతా ప్రభుత్వం 1980లో జనతా పార్టీ ప్రభుత్వం కూలిపోతే 1980లో మధ్యంతర ఎన్నికలు వస్తే ఆ రోజున ఉన్నటువంటి ఆదిలాబాద్ లోక్సభ స్థానంలో గడ్డం నరసింహారెడ్డి గారిని పార్టీ అధిష్టానం టికెట్ ఇస్తే నేను అప్పుడు 10th class నా సెకండరీ ఎడ్యుకేషన్లో నేను వారి కోసం కూడా పార్టీలో పనిచేయడం జరిగింది. నేను కొత్తగా ఏం కాదు ఈ జిల్లాకు. ఆ తర్వాత నేను ఇంటర్మీడియట్ అదే ఉద్దేశంతో నా యొక్క రాజకీయ భవిష్యత్తును కొనసాగిస్తూ మరి నేను ఉస్మానియా ఇంజనీరింగ్ కాలేజ్ టెక్నాలజీ కాలేజీలో నాకు 1984లో నా కెమికల్ ఇంజనీరింగ్లో ఎంసెట్ ద్వారా నేను సీటు సంపాదించిన తర్వాత నా రాజకీయ జీవితాన్ని అట్టనే కొనసాగిస్తూ మరి 1984-85లో నేను కాలేజ్ ఆఫ్ టెక్నాలజీ హాస్టల్లో మొట్టమొదటిసారిగా మెస్ సెక్రటరీ మరియు కోఆర్డినేటర్గా ఎన్నుకోవడం జరిగింది. ఆ తర్వాత మా కళాశాల ఉస్మానియా యూనివర్సిటీ ఎన్నికలలో 1985-86 సంవత్సరంలో మనందరికీ తెలుసు, ఈ రోజున రేపు జరగబోయే పార్లమెంట్ సార్వత్రిక ఎన్నికలలో మరి మన ఆదిలాబాద్ పార్లమెంటు నియోజకవర్గము గత 2009 కంటే ముందు జనరల్ కేటగిరీ సీట్లో ఉండేది. 2009 నియోజకవర్గాల పునర్విభజన, ఆ తర్వాత ఆదిలాబాద్ నియోజకవర్గాన్ని ఎస్టీగా గుర్తించడం జరిగింది. మరి ఎస్టీగా గుర్తిస్తే ఇప్పటికీ 3 పర్యాల ఎన్నికలు జరిగినాయి ఇక్కడ. మరి 2009లో ఆదిలాబాద్ లోక్సభ నియోజకవర్గానికి మరి రాఠోడ్ రమేష్ గారిని తెలుగుదేశం పార్టీలో గెలిపించినాం. ఆయన ఏం చేసిండు? ఏం చేయలే. రెండవది, 2014లో గోడం నాగేష్ గారిని టీఆర్ఎస్ పార్టీ తరఫున మనమందరం ఓటేసి గెలిపించినాం. తెలంగాణ ఉద్యమంలో ఆయన ఏం పని చేయలేదు, కానీ ఆయన ఏమైనా మంచిగా పనిచేస్తాడేమో అనుకున్నాం. ఈసారి ఆయనకు మరి బీజేపీ పార్టీ టికెట్ ఇచ్చింది. అదేవిధంగా 2018-19లో బీజేపీ పార్టీ తరఫున సోయం బాపురావు గారిని ఓటేసి గెలిపించినాం. ఆయన కూడా ఏమో చేస్తాడని అనుకున్నాం, కలలు కన్నాం. ఆయన కూడా ఏం చేయలే. నేనేమంటున్నా అంటే ఈ నియోజకవర్గం ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో 7 నియోజకవర్గాలలో ముఖ్యంగా ఎక్కువ జనాభా కలిగినటువంటి ఓటర్స్ ఎస్టీ, ఎస్సీలు, బీసీ మైనార్టీలు, మరి ఇతర క్యాస్ట్ వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఒక రిజర్వ్డ్ నియోజకవర్గం ప్రభుత్వము ఎన్నికల కమిషన్ ఎందుకు గుర్తిస్తుందంటే వెనుకబడుతనాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఆడ జనాభా ప్రతిపాదిక మీద ఎక్కువ జనాభా ప్రతిపాదిక ఉంటే జాయింట్ సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది. ఆ తర్వాత 1987-88 విద్యార్థి సంఘం ఎన్నికలలో మరి మొట్టమొదటిసారిగా నేను అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. నేనేమంటున్నా అంటే ఉస్మానియా యూనివర్సిటీ చరిత్రలో ఇలా 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీ చరిత్రలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుండి ఒక కళాశాల అధ్యక్షునిగా ఎన్నికైనటువంటి వ్యక్తిని నేనే ప్రథమం, నేనే చివరిని. ఎందుకంటే ఆ తర్వాత అప్పుడు ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ఉస్మానియా యూనివర్సిటీలో ప్రత్యక్ష ఎన్నికలను రద్దు చేయడం జరిగింది. ఆ తర్వాత అనధిక కాలంలో మళ్ళీ నేను ఏపీపీఎస్సీ ద్వారా పరీక్ష రాసి ఇండస్ట్రియల్ ప్రమోషన్ ఆఫీసర్గా మొట్టమొదటిసారిగా 1990లో నాకు ఆదిలాబాద్లోనే ఫస్ట్ పోస్టింగ్. ఆ తర్వాత ఆదిలాబాద్ ద్వారా ఆ తర్వాత ఊట్నూరులో ఇటు ఇండస్ట్రియల్ ప్రమోషన్ ఆఫీసర్ ఉద్యోగం చేసుకుంటూ సెక్టరల్ ఆఫీసర్ ఐటీడీఏ మీ అందరికీ తెలుసు, మీరంతా ఇక్కడ ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నవాళ్ళు కాబట్టి ఐటీడీఏ సెక్టరల్ ఆఫీసర్ కూడా ఒక 5 సంవత్సరాలు పనిచేసిన నేను. ఆ తర్వాత 2003లో నాకు అసిస్టెంట్ డైరెక్టర్గా పదోన్నతి వస్తే నిజామాబాద్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ నా జిల్లాలో నేను పనిచేయాలని చెప్పేసి మళ్ళీ ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేసుకుని 2005 నుంచి 9 వరకు అసిస్టెంట్ డైరెక్టర్ అంటే ఒక జిల్లా అధికారిగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగులైనటువంటి యువతి యువకులు, అది గ్రామోదయ పథకం కావచ్చు, అది పిఎంఆర్వై పథకం కావచ్చు, అది పిఎంఈజీపీ పథకం కావచ్చు, ఈ పథకాలు ఇవన్నీ కూడా నిరుద్యోగులైనటువంటి యువతి యువకులకు వారికి ఉపాధి కల్పించే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకాలు. ఈ పథకాలను కూడా నేను ఇక్కడ మన స్థానికంగా ఉన్నటువంటి నిరుద్యోగులకు వాళ్ళ ఇంటర్వ్యూ ద్వారా సెలెక్ట్ చేసి వివిధ బ్యాంకులకు పంపించి చాలా మట్టుకు వేలాది మందికి మనం ఉపాధి కల్పించడం జరిగింది. ఆ తర్వాత 2004లో మరి ఆనాడు ఉన్నటువంటి వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో మరి Congress ప్రభుత్వం ఏర్పడడం జరిగింది. 2004 నుండి 2009, 2009 నుంచి 2014 వరకు మరి మన Congress ప్రభుత్వం హయాంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలకు చేయూత ఇవ్వాలి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులైనటువంటి యువతి యువకులకు పరిశ్రమలు పెట్టాలనే ఉద్దేశంతో ఆయన మొట్టమొదటిసారిగా అసలు భారతదేశం చరిత్రలో ఎక్కడ లేని విధంగా ఈ ఎస్సీ ఎస్టీలకు industrial investment promotion policy IIPP అంటారు దాన్ని, ఇండస్ట్రియల్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ పాలసీ. ఆ పాలసీ ద్వారా 50 లక్షల వరకు రుణాలు ఇచ్చుకుంటా వాళ్ళకు ట్రాన్స్పోర్ట్ సెక్టర్లలో వాహనాలు కావచ్చు, ట్రాక్టర్లు కావచ్చు, లారీలు కావచ్చు, పరిశ్రమలు కావచ్చు.